నైట్ మిగిలిపోయిన రైస్తో పోపు పెట్టేసుకుందామా? చాలామంది చాలా రకాలుగా డిఫరెంట్ స్టైల్స్లో రైస్ పోపు పెడతారు. నేను వచ్చేసి నా స్టైల్లో వామ్ రైస్ చేస్తున్నాను. విత్ ఇన్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేయచ్చు ఈ రైస్ని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కిడ్స్కి పెట్టచ్చు ఈ రైస్ని. క్విక్గా ప్రిపేర్ చేసి పొట్టలో కూడా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ప్రాసెస్ చూసేద్దామా? ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మినపప్పు వేసుకోవాలి కొంచెం. మీరు కావాలంటే పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ మినపప్పు వేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్లోకి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి బాగా. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. ఇవి కూడా వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఇవి మాడిపోతాయి త్వరగా. జాగ్రత్తగా చూసి వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గ సాల్ట్ అండ్ కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. సాల్ట్ పసుపు బాగా మిక్స్ అయిపోయాయి దీంట్లో. ఇప్పుడు టూ స్పూన్స్ వాము తీసుకుని కచ్చపచ్చగా దంచుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి ఈ ప్రాసెస్ మొత్తంలో, లేదంటే అన్నీ మాడిపోతాయి. జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలి.
Baby, let.
ఇప్పుడు దీంట్లోకి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసిన పోపు మొత్తం రైస్కి పెట్టేలాగా కింద నుంచి పై వరకు మిక్స్ చేసుకుంటూ రైస్ మొత్తం కలుపుకోవాలి. చూడండి రైస్ అసలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కలర్ఫుల్గానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వామ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందనేది. అండ్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, love you all.